మచ్చలేని బండ్రాయిల బతకడం కన్నా మచ్చ పట్ల భోజనం భోజనాల బతకడం నాకు ఇష్టం నాకోసం కొన్ని రోజులు ఉపయోగపట్టు అన్ని సర్దుకుంటాయి నమస్కారం తల్లి మనవరాలు మనస్మర్శి తీసుకొచ్చింది మా వాడు దుబాయ్ లో ఉన్నాడని చెప్పడం అబద్ధం అసలు నిజం ఏంటంటే పరువు పోతని ఎవరికి చెప్పుకోలేక బిడ్డ మేయడం సరిగ్గా వెతకడమే మానేశాను మా నాన్న గొంతు విని చాలా రోజులు అయింది ఈ మధ్య కళలో కూడా రావట్లేదు మా నాన్న మొహం మర్చిపోతానేమో అని భయమేస్తుంది నాకు మా నాన్నని వెక్కడానికి హెల్ప్ చేస్తారా గుర్తు పెట్టుకోవాలా లేదా అనే ప్రశ్నతోనే నా రోజు మొదలవుతుంది ఇలాంటి అయ్యో మేము ఎవరికి రాకూడదేమో కాదు నువ్వు చెప్పినప్పుడు ఆ బాధ నాకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థం అవుతా ఉండదే ఇది వాళ్ళ ఇంటి సమస్య మాత్రమే కాదు మన ఇంటి సమస్య దీనికో ముగింపు మొదలు పెట్టు ఎవరడ్డం వచ్చినా చివరికి నేను అడ్డం వచ్చినా కూడా దీన్ని ఎంత తేల్చే వరకు వదలొద్దు చెప్తా నోట్ చేసుకో జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ వన్ వాడి పేరు సురేష్ మూడు తబలాల్లో ఆరు వేలు చొప్పున మూడు ఈ అమౌంట్ రేపు ఇచ్చేద్దాం అలాగే ఇద్దరు మనుషులకి రెండు వందల యాభై చొప్పున మూడు రోజులు అంటే రెండు ఇంటూ మూడు ఇంటూ రెండు వందల యాభై వచ్చాక బల్గా ఇరవై వేలు ఇస్తాను ఇంకొక నెంబర్ చెప్తా రాసుకో జీరో ఎయిట్ డబల్ త్రీ టూ త్రీ వన్ ఫోర్ వన్ వాడి పేరు దివాకర్ నాలుగు సిగరెట్లు ఓళ్ళు ఖర్చులు ఇద్దరికి మూడు వందల చొప్పున మూడు రోజులు నీ మనిషి కాబట్టి మూడు వందలు ఇస్తున్నాను రెట్నొచ్చాక బల్క్గా ముప్పై వేలు ఇస్తాను నాన్న వెతడానికి నీ వంతు సహాయం నువ్వు చేసే తల్లి నా లెక్కకి నీ లెక్క యాడ్ అయిందిగా నువ్వు అమ్మ దగ్గరికి ఆడుకో రాజే నేను తర్వాత వస్తాం ఈ లెక్కలేటి బాబు ఇది ఒక కోడ్ లాంగ్వేజ్ ఇలా ఉంటే తబలా ఇది సిగరెట్ ఇది చాక్లెట్ అంటే మా వాడు వాళ్ళందరినీ స్మగ్లింగ్ లోకి దింపేశాడు మాట మీ మనవరాలు నోట్ చేసిన ఫోన్ నంబర్స్ నేను ముందే గ్యాదర్ చేశాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కలిశాను విచిత్రం ఏంటంటే వాళ్ళందరూ కూడా మిస్ ఇందులో అపంశం తెలియని సురేంద్ర అనవసరం నేర్కొన్నాడు అవును పాపం ఒక్కసారి తన ఫ్యామిలీ దగ్గరికి నన్ను తీసుకెళ్ళవా సురేంద్ర మా ఇంటికి వచ్చిన రోజు వాళ్ళిద్దరి మధ్య వాదన జరిగింది తప్పు చేస్తున్నావురా నువ్వు స్మగ్లింగ్ చేస్తున్నావు ముందే తెలుసుంటే నీ దగ్గరికి హెల్ప్ పడగడానికి వచ్చేవాడిని కాదు ఏంట్రా డబ్బు అవసరమైన వాళ్ళకి అంతానే ఉంది ఈ టోటల్ నెట్వర్క్ లో నేను ఒక చిన్న లింక్ మాత్రమే అయినా మా నాన్న జాయితీగా ముప్పై ఏళ్ళు కష్టపడి సంపాదించింది ఏమి లేదురా ఊరంతపు తప్ప నేను ఈ మూడు సంవత్సరాల్లో కావాల్సిన సంపాదించాను మన ఫ్రెండ్స్ లో కూడా చాలా మందికి హెల్ప్ చేశాను నువ్వేమి ఫీల్ కాకుండా నేను ఇచ్చిన డబ్బు తీసుకొని బిజినెస్ లైన్ లో పెట్టుకో మనం తర్వాత చూసుకుందాం నేను తీసుకుని రా నువ్వు అన్నట్టు ఆ స్మగ్లింగ్ గవర్నమెంట్ తెలిసే జరిగి కానీ దొరికితే ఇరుక్కుపోయేది నువ్వు నీతో పాటు ఉన్న లింకులు నువ్వు చెప్పే ఆ విరాజు లంచం తీసుకునే గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళందరూ క్షేమంగానే ఉంటారు కానీ నిన్ను మించి నీలాంటి ఇంకో బలి పశువుని ఎత్తుకుంటారు అటు చూడు పిల్లలకు పెట్టే ప్రతి ముద్ద నిజాయితీతో పెట్టడమే మనం వాళ్ళకిచ్చే గొప్ప ఆస్తి అస్తిత్వం అలాంటి పిల్లలేరా ఆత్మవిశ్వాసంతో సొసైటీలో ధైర్యంగా బతుకుతారు గౌరవంగా తిరుగుతారు మీకేదీ జైలు పెడితే నీ కూతురికి ఏమైనా సమాధానం చెప్తావు ఇప్పటికైనా చేయి దాటక నేను ఇంత లోతుగా అస్సలు ఆలోచించలేదురా ఈ మధ్య మా నాన్న కూడా నా ఎదుగుదల చూసి ఆనందించట్లేదు అనుమానం పడుతున్నాడు నేను చేసే ఈ పని మా వాళ్ళకి తెలిసే లోపు నేను ఈ వ్యాపారం వదిలేస్తాను నేను డబ్బు తీసుకుని ఒప్పుకున్న ఈ కన్సైన్మెంట్ పూర్తి చేయాలి ఆఖరి నిమిషంలో వదిలేస్తే ఆ విరాజ్ మనుషులు ఎవరిని బతకనివ్వరు ఈ ఒక్క కన్సైన్మెంట్ ఫినిష్ చేసిన తర్వాత నేను నీతో పాటు వచ్చేస్తారా మన ఇద్దరం కలిసి వ్యాపారం చేసుకుందాం నాకు చాలా హ్యాపీ ఉందిరా విషయం రేపు మా కన్సైన్మెంట్ వెళ్ళే రూటు మీ ఊరు పక్కన ఉన్న ఇంటర్నల్ రోడ్ల నుంచే రేపు నైట్ లాస్ట్ కంటైనర్ అనుకల్ నేను కూడా పోర్ట్ కి వెళ్తాను నువ్వు రాత పడి కార్లో వచ్చేసి ఇద్దరు కలిసి కబుల్ చెప్పుకుంటూ వెళ్తాం నేను మీ ఊర్లో దించేసి నేను పోర్ట్ కెళ్ళిపోతాను రే నా కార్లో రావడానికి కూడా అత్త ఆలోచిస్తావు ఏంట్రా నువ్వు మరీ భయస్తుడురా మాకు మంగళూరు పోర్ట్ వరకు రాజమార్గం సెట్ చేసి ఉంది నీకేం భయం లేదురా పదా చిన్న చిన్న తప్పులు చేసి డబ్బులు సంపాదిస్తున్నాడని నాకు అనుమానంగా ఉండేది కానీ వాడు స్మగ్లింగ్ చేస్తున్నాడని సురేంద్ర వచ్చి వాడిని మార్చే రోజు వరకు నాకు తెలియదు వాళ్ళిద్దరూ ఆ రోజు కలిసి బయలుదేరారు కలిసే కనబడకుండా పోయారు ఏంటంటే ఎంట్రీలు తీసుకుని అజెట్గా వర్మ ఫ్యామిలీ చెప్పిన బట్టి సురేంద్ర వర్మతో కలిసి వెళ్ళాడు వాళ్ళిద్దరూ మిగతా ఇరవై మంది మన సరౌండింగ్స్ లోనే మాయమైనట్టు నాకు అనిపిస్తుందిరా రా అరే నువ్వు పీలర్ లో రెండు చేతులతో నోట్ చేసుకున్న అన్ని కంటైనర్లు మంగళూరు చేరుకున్నాయి అన్ని చెక్ పోస్టులలో నేనే పర్సనల్ గా ఎంట్రీస్ నోట్ చేశాను అయినా సరే మన దూరదర్శన్ గంగాధర్ చెప్పిన ఏజెంట్ కూడా ఇంతమంది ఎలా మిస్ అయ్యారో క్లూ కూడా లేదని ఫోన్ లో చెప్పాడు అనంత్ ఏదో వెతుకుతున్న సిఐ మురళి మిస్ అయిన సురేంద్ర ఏంటో అంతా మన చుట్టూనే మన పక్కనే ఏదో జరిగినట్లు అనిపించట్లేదు లేదురా అన్ని సైల నుంచి ఈ మ్యాటర్ మంగళూరులో ఎండ్ అవుతుంది నువ్వు మంగళూరు బయలుదేరినప్పుడు కూడా అనంత్ అటాక్ చేశాడు అంటే అక్కడ ఏదో జరుగుతుందనే కదా కాదురా అనంత్ అటాక్ చేసింది నా నాపటానికి కాదు చంపటానికి మంగళూరులో ఏదో దొరికేస్తుందని కాదు వచ్చాక వాడెక్కడ అనే భయంతో నన్ను వదిలి ట్రైన్ లూప్ లైన్ లో ఆగి బయల్దేరే లోపే ఒక గ్యాంగ్ తో వచ్చాడంటే వాడు డైరెక్ట్ గా చేసినా తప్పిపోయినాడా కాదు ఏడుపుచ్చి ఫోన్ చేసినాడు రోజుకి ఎంతో మంది వస్తారు పోతారు అందరి ముఖం గుర్తు పెట్టుకుని అయ్యే పని ఆయని అయినా నేను కస్టమర్ ఇచ్చే దుడ్డుని చూస్తాను తప్ప వారి ముఖం చూడు ఇప్పుడు కూడా నీతో ఇంతసేపు మాట్లాడిన నీ ముఖం చూడకుండానే మాట్లాడుతా ఉన్నా సరే పోయిన ఆదివారం ఇరవై మూడో తేదీ రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర మధ్య కాల్ లిస్ట్ కావాలి పోలీసా కాదు అయితే ఇవ్వచ్చు ఆ రోజు ఆ టైం లిస్ట్ కావాలంటే అప్పటి నుంచి లిస్ట్ వెనక్కి కొట్టాలి అలా కొట్టడానికి డబ్బులు ఇస్తాను డబ్బులా డబ్బులు అనగానే ఎలా వస్తుందా చూడు కోసం నిన్న మధ్యాహ్నం నుంచి దాదాపు వెయ్యి కిలోమీటర్లు తిప్పావు చివరికి ఇక్కడికి తీసుకొచ్చి హిల్స్ చూపిస్తాం విశ్వం జాపరావు బాబు నువ్వు రాసి తెచ్చిచ్చిన ఎంట్రీలు అన్ని అబద్ధం ఆ మనుషులు కంటైనర్లు మన హార్స్లీ హిల్స్ ఏరియాని దాటి వెళ్ళలేదు మళ్ళీ అదే మాట్లాడుతున్నావు నేను నీకు ఇచ్చిన డీటెయిల్స్ లో ఆ జెరాక్స్ రెండిట్లో సేమ్ టు సేమ్ డీటెయిల్స్ ఉన్నాయి కదా ఉన్నాయి కానీ హార్స్లీ హిల్స్ కి ఇరవై కిలోమీటర్ల ముందున్న అంగల్ చెక్ పోస్ట్ క్రాస్ అయిన వెహికల్స్ హార్స్లీ హిల్స్ కి ముప్పై కిలోమీటర్ల తర్వాత ఉన్న గట్టు చెక్ పోస్ట్ దాటలేదు తెలివిగా వాళ్ళు అన్ని మంగళూరు పోర్టు దాకా వెళ్ళినట్టు రిజిస్టర్లో రాశారు చెక్ పోస్ట్ నుంచి మంగళూరు పోర్టుకెళ్లే వరకు అన్ని చెక్ పోస్ట్ ఎంట్రీలు ఒకే హ్యాండ్ రైటింగ్ లో ఉన్నాయి అంటే ఒకటే రాశాడు అవును మనలాంటి వాళ్ళని ఇక్కడ నుంచి దూరంగా డైవర్ట్ చేయడానికి ఫేక్ వేశారు ఎనివే సలీం నేను ఇచ్చిన ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇచ్చాక నాకు ఇంకా క్లారిటీ